సార్ మీ పేరు?
బొప్పన శివప్రసాద్,
ఎక్కడ సార్ మీరు?
ఉయ్యూరు, Uyyuru town.
అయ్యో sir, Okay sir. అంటే ఈరోజు నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపు ఐదేళ్ళు అయిపోవచ్చింది. ఈ రోజున ఆయన నేను మంచి చేశాను అందుకే బస్ యాత్ర చేస్తున్నాను అని చెప్పి మాట్లాడడం కానీ, దాదాపు గత ప్రభుత్వంలో కంటే మిన్నగా మీకు సంక్షేమ పథకాలు ఇచ్చాను, నూట ముప్పై బటన్లు నొక్కాను అని చెప్పేసి, నా కోసం రెండు బటన్లు నొక్కండి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమనిపిస్తుంది? ఏం చెప్తారు?
డెఫినెట్గా ఆయన నూట ముప్పై ఐదు బట్టలు నొక్కి ఉండొచ్చు, రెండు బట్టలను జనాలను కూడా నొక్కమంటున్నాడు. జనాలు కూడా సిద్ధంగా ఉన్నారు రెండు బట్టలు నొక్కటానికి. నూట ముప్పై ఐదు బట్టలు ఆయన నొక్కటానికే పనికొచ్చాడు. అలాంటి నూట ముప్పై ఐదు బటన్లు ఒక బ్యాంక్ మేనేజరు లక్ష బటన్లు నొక్కుతాడు ఐదు సంవత్సరాల్లో. అంటే ఒక బ్యాంకు మేనేజరు ఏదైతే ట్రాన్స్ఫర్ చేస్తాడో ఏదైనా అమౌంట్లు, అట్లా బటన్ను నేను నొక్కానని బ్యాంక్ మేనేజర్ గొప్పగా చెప్పుకోవచ్చు. ఒక ముఖ్యమంత్రిగా నూట ముప్పై ఐదు నొక్కాను, రెండు బటన్లు నొక్కండి అంటున్నాడు. ఆ రెండు బటన్లు నిన్ను రిజెక్ట్ చేయటానికి ఎంపీగా నీ అభ్యర్థుల్ని ఇరవై ఐదు మందిని ఓడించడానికి, నూట డెబ్బై ఐదు మందిని ఓడించడానికి, రెండు బటన్లు నొక్కడానికి ఈనాడు రాష్ట్రంలో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇక ఎందుకంటే ముల్లోకాలు ఏకమైనవి. ఒక లోకం జనసేన అయితే, ఇంకో లోకం TDP అయితే, మరో లోకం బీజేపీ. ముల్లోకాలు ఏకమయ్యి నిన్ను అంతం చేయబోతున్నారు, రెండు బటన్లు నొక్కడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ఈరోజు పెత్తందారులందరూ ఏకమయ్యారు, నేను పేదోడి పక్షాన పోరాడుతున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏమంటారు?
అంటే పెత్తందారులు ఏకమయ్యారంటే మరి నిజంగా వైసీపీలోని పెత్తందారులు ఏకమయ్యారు. మరి వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు కానీ వాళ్ళందరూ మరి వాళ్ళు వాళ్ళు ఏమనాలో, వాళ్ళు పేదరికం అనాలా? మరి నీ కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళే నీకు వ్యతిరేకంగా ఉన్నారు. ఎవరు పెత్తందారులు ఎవరు పేదరికమో ముందర తెలుసుకోవాలి ఈ ముఖ్యమంత్రి. అంటే నువ్వు ఇక్కడి నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తానికి ఫ్లైట్లు, హెలికాప్టర్లు ఉపయోగిస్తున్నావు, నువ్వు పెత్తందారు. ప్రజల్లో తిరిగేవాళ్ళు పెత్తందా ఉండేవాళ్ళు పెత్తందారులు ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళ పెత్తందారుడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎవడైనా ఉన్నాడంటే ఒక జగన్మోహన్ రెడ్డే. పేదల పక్షాన ఉండేది ఏదన్నా ఉందంటే ఈ మిత్రపక్షాలైన జనసేన, TDP, బీజేపీ.
అదే అంటే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్న జనసేనకు కానీ TDP కి కానీ ఓటేస్తే ముస్లిం మైనార్టీల రిజర్వేషన్లు రద్దు అయిపోతాయి, ఎంతోమంది నష్టపోతారని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు?
నిజంగా ఈ దేశంలో భారతీయ ముస్లిం అనేవాడు గర్వంగా నిలబడ్డాడంటే ఈ ఐదు సంవత్సరాల్లోనేనండి. ఎందుకంటే వాళ్ళ మీద ఇంతవరకే భారతదేశంలో ఏ మతోన్మాద శక్తులు విజృంభించుకోకుండా, మత కల్లోలం లేకోకుండా ఈ ఈ పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలనలో ఈ భారతదేశం ఒక వెలుగు వెలుగుతుంది. భారతీయ ముస్లింలు గర్వంగా మేము భారతీయులు అని చెప్పుకునే విధంగా వాళ్ళకి కావాల్సిన పథకాలు కానీ వాళ్ళకి కావాల్సిన సెక్యూరిటీ కానీ నిజంగా చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఉక్కు మనిషి అయిన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలోనే. మరి నరేంద్ర మోడీ గారికి దాసోహం అనే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైనా మరి ముస్లింలకి ఏదైనా ఒక దాని మీద వ్యతిరేకించిన సంఘటన ఐదు సంవత్సరాలు ఎక్కడైనా ఉందా? పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కడా లేకుండా అన్నిటికీ జైకొట్టి బయటకు వచ్చి బీజేపీ తో వీళ్ళు కలిశారు, ముస్లింలకి ఇబ్బంది అని చెప్పి ఈ జగన్ నాటకాలు ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ముస్లింలు స్వేచ్ఛగా ఉన్నారంటే అది ఈ కూటమిలోనే ఉంటారు. డెఫినెట్గా ముస్లింలకి భారతీయులు వాళ్ళు, ముస్లింలు అంటే వాళ్ళ ఒక మతమే తప్ప భారతీయులకి ఎక్కడ స్వేచ్ఛకి భంగం కలగదు. భారతీయులు గర్వంగా ఉండే దేశం భారతదేశం.
సరే అంటే ఈరోజు పవన్ కళ్యాణ్కి రాజకీయ పార్టీ నడిపే లక్షణాలు లేవు, తను పావలా వంతు సీట్లు కూడా సంపాదించుకోలేకపోయాడు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు మంత్రి రోజా గారు. ఈరోజు పవన్ Kalyan తన సీటు ప్రకటించుకోలేని పరిస్థితిలో ఉండి ఈరోజు పిఠాపురంలో చిచ్చులు పెడుతున్నాడు అని చెప్పేసి ఇన్ని ఆరోపణలు ఏం చెప్తారు?
ఈ భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడు నిజాయితీపరుడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు. అంటే ఆయన రాజకీయ నాయకుడు అనకూడదు, సంఘ సంస్కర్త అనాలి. ఒక సమ సంఘ సంస్కర్తకి ఎప్పుడు విమర్శలతోనే స్టార్ట్ అవుతుంది. రాజకీయ నాయకుడికి ఎప్పటికీ పూల బాన్పు పూలతో ఆహ్వానిస్తారు. పవన్ Kalyan రాజకీయ నాయకుడు కాదండి, సంఘ సంస్కర్త. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ప్రజలు బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఒక అవినీతి పరుడు ఈ రాష్ట్రాన్ని వేలకూడదు, అతన్ని దించాలని ఒక ఏకైక సంకల్పంతో ఒక సంఘ సంస్కర్త ఏదైతే ఈ దేశాన్ని ఈ ప్రజలకు వినాశనం కలిగే సంఘటనల మీద ఎలా అయితే స్పందిస్తాడో అలా స్పందించి ఆయన తగ్గి ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని దింపటానికి ఆయన చేసే యుద్ధంలో ఇవాళ రాష్ట్రంలో ఉన్న జన సైనికులందరూ ఆయన ఆహ్వానాన్ని, ఆయన పిలుపుని మేము అందరూ స్వాగతిస్తున్నాం. ఏదైతే ఆయన పిలిపించాడో మాకు ఒక్క సీటు చాలండి. ఆ నిజాయితీ ఒక్క సీటు ఉంటే మేము రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎలా ఉంటుంది నిజాయితీ పరుడు నిరూపించగలం. కానీ మాకు వచ్చే ఇరవై రెండు సీట్లే మాకు గొప్ప. డెఫినెట్గా మేము ఇరవై రెండుకి ఇరవై రెండు గెలవబోతున్నాము. ఆయన రాజకీయ నాయకుడు కాదు, సంఘ సంస్కర్త. ఈ రాజకీయాల్లో ఒక మార్పు తీసుకురావటానికి ఆ దేవుడు పంపిన ఒక కారణజన్ముడని సందర్భంగా చెబుతున్నాం.
అంటే ఇక్కడ ఈరోజు ఎన్నికల సమయంలో వాళ్ళు చేసిన మంచి చెప్పుకోలేక మా ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తున్నారని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేస్తున్న ఆరోపణలు. ఈరోజు ఏదైతే డ్రగ్స్ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ విశాఖ పోర్టులో దొరకడంలో పురంధేశ్వరి గారికి కానీ చంద్రబాబు నాయుడికి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధం ఉందని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్న సందర్భం ఏం చెప్తారు?
ఏమంటే ఈ రాష్ట్రంలో దోచుకోవాలి, ఈ రాష్ట్రంలో మైనింగ్ కానీ ఇసుక కానీ డ్రగ్స్ పరంగా ఈ రాష్ట్రాన్ని చేసింది ఎవరు? వైసీపీ. అంటే రాజధాని విశాఖ చేసుకుని ఇట్లాంటి డ్రగ్స్ కంటైనర్లు ఎన్నో తెచ్చుకోవాలి, ఈ రాష్ట్ర ప్రజలను రేపు ఎలక్షన్లో డ్రగ్ డ్రగ్స్లో ముంచేసేసి ఎలక్షన్లో ఏదో గెలవాలని ఆ కంటైనర్ ఇక్కడికి వచ్చిందంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క కనుసన్నల్లోనే వచ్చింది తప్ప వేరే కాదు. ఎవరో ఒక కులం పేరు చెప్పేసేసి వెంటనే ఆ కులం హెడ్డింగ్ పెట్టేసేసి ఆ కులం అంటే ఒక పార్టీ అనా? ఈ జగన్మోహన్ రెడ్డి ఆడే ఈ నాటకాల్లో ప్రజలు బలవుతున్నారు, కులాలు బలవుతున్నాయి. అట్లాంటి నాయకుడిని మనం తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్ మయం చేసి రేపొద్దున ఎలక్షన్లో గెలిచి యువతని తప్పుదారి పట్టిస్తానికి ఆయన డబ్బుని డ్రగ్స్ని నమ్ముకున్నాడు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో రానివ్వకోకుండా ఈ మూడు పార్టీలు డెఫినెట్గా ఆయన్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నాయి.
సార్, అంటే చివరికి ఈ రోజున పార్థసారథి గారు కానీ లేకపోతే బాలశౌరి గారు కానీ మొన్నటి వరకు వైసీపీలో ఉండి ఈరోజు TDP లోకి జనసేనలోకి వచ్చి ఒకే వేదిక మీద అందరూ కలవబోతూ ఉన్నారు కదా, అసలు ఈ నియోజకవర్గాలు ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి ఎన్నికలు, ఏం చెప్తారు?
అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీయే కలగలుపు, ఆ పార్టీలోంచి ఈ పార్టీలోంచి జంపు చేసిన నాయకులు తప్ప అతను నమ్మి ఎవడన్నా అసలు నిజాయితీ పరుడు ఉన్నాడు ఆయన వెనకాల? అలాంటి నిజాయితీ పరులు గంజాయి వనం, వైసీపీ అనేది గంజాయి వనం. ఆ గంజాయి వనంలో వేప మొక్కలు కూడా ఉన్నాయి. ఆ వేప మొక్కల్లో ఒక పార్థసారథి గారు అవ్వచ్చు, ఒక బాలశౌరి గారు అవ్వచ్చు. ఇవాళ తెలుసుకున్నారు ఇది గంజాయి వనం, మనం తులసి వేప లాంటి వాళ్ళం, ఈ పార్టీలో ఉండలేము అని ఆయన బయటకు వచ్చారు. వాళ్ళని మేము స్వాగతిస్తున్నాం. రేపొద్దున వాళ్ళని కూడా గెలిపిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్న మాఫియా గంజాయి వ్యక్తుల్ని డెఫినెట్గా ఓడిస్తాం.